హాయ్ అండి, welcome to my channel Ashritha world. Today recipe pesarapappu charu. Summer వచ్చేసింది కదా, ఏ ఫుడ్ తిన్నా కూడా కడుపులో అంత హాయిగా అనిపించదు. ఒక్కసారి పెసరపప్పు చారు చేసుకొని తినండి, కడుపు నిండా తృప్తిగా తింటారు. 1.5 కప్పుల పెసరపప్పు తీసుకొని ఇలా ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వలన పప్పు అనేది తొందరగా కుక్ అయిపోతుంది. ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం ఆయిల్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల మనకి పప్పు అనేది పొంగిపోకుండా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మెత్తగా కుక్ చేసుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాలు మనం కుక్ చేసుకున్నామంటే పప్పు అనేది చాలా సాఫ్ట్ గా అయిపోతుంది. పెసరపప్పు తొందరగా కుక్ అయిపోతుంది. సమ్మర్ లో ఏ ఫుడ్ తిన్నా కూడా కడుపుకి హాయిగా అనిపించదు. ఒక్కసారి ఇలా పెసరపప్పు చారు చేసుకొని తినండి, ఒకటికి 2 ముద్దలు ఎక్కువే తింటారు. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని హీట్ అయ్యాక కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కంపల్సరిగా వేసుకోవాల్సిన ఇంగ్రీడియంట్ ఎండుమిర్చి. ఎండుమిర్చితో పప్పు టేస్ట్ అనేది సూపర్ గా ఉంటుంది. సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఎండుమిర్చి వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రెష్ గా కట్ చేసుకొని పెట్టుకున్న కరివేపాకు వేసుకొని ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. పప్పులో ఫ్లేవర్ అనేది కరివేపాకుది చాలా బాగుంటుంది. సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా పప్పు చేసుకొని ఒక అప్పడం పెట్టుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందో. ఇలా పప్పులోకి కొత్తగా పెట్టిన ఆవకాయ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్ గా ఉంటుంది టేస్ట్. కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. పప్పులో కానీ పప్పు చారులో కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా వెల్లుల్లిపాయలు వేసుకుంటే చాలా రుచి అనేది కమ్మగా ఉంటుంది. ఈసారి మీరు పప్పు ట్రై చేసినప్పుడు ట్రై చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. ఇలా వెల్లుల్లిపాయలు ఫ్రై అయ్యాక ఫ్రెష్ గా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా తిన్నారా ఈ పప్పు కర్రీ? తిన్నారో లేదో ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పు యాడ్ చేసుకోవాలి. ఈ పెసరపప్పు చారు అనేది కొంచెం లిక్విడ్ గా ఉంటేనే కమ్మగా ఉంటుంది. దీనికి రైస్ లో బెస్ట్ కాంబినేషన్, అలాగే పూరి తింటే ఇంకా సూపర్ గా ఉంటుంది. ఇలా లూజ్ గా మనం రెడీ చేసుకున్న పప్పుని పోపులో వేసుకొని ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. మన క్వాంటిటీకి తగ్గట్టుగా మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. లూజ్ గా ఉండాలి అనుకుంటే కొద్దిగా ఎక్కువగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది, మనం రైస్ కి పర్ఫెక్ట్ గా పడుతుంది. మరి వీడియో నచ్చిందా? ఇంకెందుకు ఆలస్యం, మరి మీ ఫ్రెండ్స్ కి ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఈసారి పప్పు చేసినప్పుడు మీరు ఇలానే ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలా వేడివేడి పప్పు వేడివేడి అన్నంలోకి కొంచెం ఆవకాయ నెయ్యి తగిలించుకొని తిన్నామంటే ఆహా ఏమన్నా ఉంటుందా, సమ్మర్ స్పెషల్ రెసిపీ అద్దరిపోతుంది. మరి నచ్చిందా? సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా? సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమనండి. Thank you for watching.